ఒకటేనా అని మాకు కొంత డౌటు. ఎందుకంటే శివపురంలో కనెక్షన్ ఉంది ఆ మల్లమ్మకి, శివపురం విలేజ్ ఉంది. ఆ శివపురం నుంచి ఆమెను కర్ణాటక ఆమె అయితే ఆమె శివపురానికి ఇచ్చినారు, రెడ్లింటికి ఇచ్చినారు ఆమెను. హేమరెడ్డి మల్లమ్మ అంటే ఆమెను అక్కడ నుంచి ఇచ్చి వీడికి ఇచ్చినారు శివపురం. శివపురంలో ఆమె నానా బాధలు పెట్టినారు. ఆమె చివరికి అన్నీ వదిలేసి శ్రీశైలం వెళ్ళిపోతుంది, శివైక్యమవుతుంది. ఇప్పుడు అట్లనికి వాళ్ళు హేమరెడ్డి మల్లమ్మ అనేవాళ్ళు కర్ణాటకలో ఉన్నారు.
అవును.
ఈ శివపురం కూడా నేను శివపురం హిస్టరీ రాసేటప్పుడు ఆ ఊర్లో ఒక్క రెడ్డి ఇండ్లు ఉండదు, రెడ్డి అనేవాడు లేడు. ఆమె పోయేటప్పుడు శాపం ఇచ్చిపోయిందంట, ఒక్కడు కూడా నా కష్టాలు ఉంటే ఒక్క కాపుడు కూడా ఒక రెడ్డి కూడా నాకు సపోర్ట్ చేయలేదు, నాశనం అయిపోతారు ఈ ఊర్లో ఒక్కడు కూడా ఉన్నాడని చెప్పిందని. ఆ ఊర్లో ఈ రీసెంట్గా పోయిన ఐదారేళ్ళ కింద వేరే బయట ఊరోడు రెడ్డి వచ్చి ఆ ఊర్లో ఉంటే వాడు పాప ఎత్తి వెళ్ళిపోయినా అంట. అని ఇంకా ఆ ఊర్లో రెడ్డి అనేవాడు ఉండడు శివపురం. ఆ మల్లమ్మ ఏ మల్లమ్మ ఆ మల్లమ్మ
అవకాశం ఉంటుందన్న, అవకాశం ఉంటుంది.
అదే అదే ఒకరేనారే డౌట్. ఇక్కడ ఒక రాణి మల్లమ్మ ఒక ఆమె ఉంది.
మా మా జేజి కూడా మల్లమ్మ అన్న. రానే మల్లమ్మ.
అన్న, ఇది ఇప్పుడు మనకి మృతనగరము ఇప్పుడు వాళ్ళు పెట్టిన పేరా, పాత నుంచి కూడా అదే పేరా?
కాదు, అది నేను పెట్టినది, నేను ఖాయం చేసింది.
అన్న ఆర్టికల్కి వ్యాసానికి అది టైటిల్.
ఇప్పుడు ఒక ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక పెద్ద రాజ్యము, దానికి ఒక రాజధాని ఉండాలనేది మొదటి నుంచి ఉన్నది. అక్కడక్కడ ఆనవాళ్ళు దొరుకుతాయి. నికరమైన ఆనవాళ్ళు అంటే శాసన ఆధారాలు ఏం లేవు.
లేవు
అంటే ఇది ఎప్పుడు పోయి ఉంటుంది అంటే క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దానికన్నా ముందే పోయి ఉంటుంది ఇక్కడ నుంచి.
క్రీస్తుపూర్వమా?
ఎందుకంటే కాదు, క్రీస్తుపూర్వం కాదు, ముందు ఆరో శతాబ్దం నుంచి పోయి ఉంటుంది.
అది సెకండ్
ఆరో క్రీస్తు శకం ఆరో శతాబ్దం పోయి ఉంటుంది. ఎందుకంటే ఆరో శతాబ్దం నుంచి ఈ ప్రాంతంలో నికరమైన ఆధారాలు ఉన్నాయి. వేంగి చాళుక్యులు పోయినప్పుడు అటు నుంచి ఇక్కడి నుంచి పోతారు వాళ్ళు, ఈ ప్రాంతంలోనే పోతారు.
త్రిపురాంతకం.
దాని తర్వాత ముఖ్యంగా మనకు పల్నాడు స్టోరీ జరిగేటప్పుడు ఈ ప్రాంతంలో అణువణువు దీని మీద రికార్డెడ్ ఉంటుంది అనమాట. శ్రీశైల రాజు దగ్గరికి వాళ్ళు రావటం, యుద్ధం పల్నాడు యుద్ధంలో పాల్గొనమని చెప్పడం, బ్రహ్మనాయుడు ఆయన దగ్గర అప్పు తెచ్చుకోవటం, ఇవన్నీ ఉంటాయి అనమాట. దాని తర్వాత పండితారాదిత్యల మల్లికార్జున పోయినప్పుడు ఇప్పుడు శ్రీశైలంలో కూడా ఆయన ఉంటే ఆయన గుహను ఉంటుంది. ఆయన ఆయన రచనల్లో ఆయన ఏం ఆయన మొత్తం పండిక పండితారాధ్య చరిత్ర మొత్తం నల్లమల చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో జరిగిన శివలీలలే అనుకోవాలి.
పండితారాధ్య చరిత్ర.
దాంట్లో వేరేది మొత్తం మొత్తం శివలీలే చెప్తాడు. కొడుకు చచ్చిపోయాడు, పూజ చేస్తే లేచాడు, ఇట్లాంటిది ఉంటుంది అనమాట. ప్రతి గ్రామం సంబంధించింది ఉందమ్మా, అది రికార్డు. ఆయన చనిపోవటం కూడా అక్కడే చనిపోతాడు. ఆయన ఎవరినైతే మనకు
మల్లికార్జున స్వామి.
బసవాడు బసవేశ్వరుని కలవటానికి కోసం బయలుదేరి ఆయన అక్కడ చనిపోయాడని తెలిసేసి ఇక్కడ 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 సమాధి అయిపోతాడు. ఆ తర్వాత ఫాల్కన్ ఫాల్కన్ సోమనాథుడు కూడా దాని మీద కంటిన్యూ ఆయన కూడా రాసుకుంటూ వచ్చాడు అనమాట.
పాల్కురికి
అంటే ఇది ఆరో శతాబ్దం కన్నా ముందు సంగతి. ఇది అది ఎట్లా పోయింది ఏం పోయింది అనేది తెలియదు. కానీ ఇక్కడ ఒకటి ఉండేది ఖచ్చితంగా, కానీ అంతర్ధానం అయిపోయింది. అయితే మనం దాన్ని ఓవర్ రేట్ చేసి పెద్ద పెద్దది అంటున్నామా లేదా ఒక చిన్న సైజు తెలియదు, కానీ ఇక్కడైతే ఒకటి ఉండేది,
చెప్పు శివ.
ఉమ్.
ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు చరిత్ర మొత్తం చూసుకుంటే రెండే ఉంటుంది, శ్రీశైలం నుంచి అహోబిలం కనుమ, ఈ రెండింటి మధ్యలో ఉన్న ప్రాంతం ఇది అహోబిలం కనుమ అంటారు.
అవు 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 శివ, అవు అవు శివ.
ఇప్పుడు మనం మా మనం వెళ్తున్న దారి రైలు ఇవన్నీ కూడా కనుమలు, ఆరు కనుమలు ఉంటాయి. ఆరు కనుమల్లో దాటానికి పోతారు అనమాట.
మొన్న ఎవరికైనా అమ్ముదామని
ఇప్పుడు మనకు ఉయ్యాల నరసింహారెడ్డి చరిత్రలో చూస్తుంటే ఏ కనుమ నుంచి వస్తుంది చూస్తాం కదా.
అవును.
కాబట్టి ఈ రెండింటి మధ్యలో ఒకటి ఉంటుంది, అది ఇదే ఉంటుంది అని చెప్పి అందరి నమ్మకం అది.
లేదు
ఉమ్.
అంతర్ధానం అనేది దీని మృతనగరం అని పేరు పెట్టింది. అయితే సిద్ధాపురమే దీని పేరు, సిద్ధాపురమే,
ఈ ఊరి పేరు సిద్ధాపురం.
సిద్ధాపురం.
సిద్ధాపురం అంటారు.
సో మీకు ఇది ఎలా ఇక్కడ ఉన్నిండొచ్చని ఎలా తెలిసింది? జానపదాలు అంటే పల్లెల్లో.
ఇలా కాదు కాదు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు దీన్ని ఇందాక మనకు ఆ ముసలాయన కనపడినాడే, ఆయన మెజావరు దీనికి మా దర్గాకు.
ఉమ్.
ఆయన దగ్గర కూర్చొని అది ఇది ఎవరని చేస్తుంటే ఆయన ఏం చెప్పినాడంటే, అన్న ఈడ ఇంత పెద్ద హిస్టరీ ఉంది, దీని చరిత్ర ఇది, నేను చాలా మంది మీ విలేకరులకు చెప్పినా ఎవరు పట్టించుకోలేడు, మందాగేసి తుణుకలు తినేసిపోతున్నారు కానీ ఎవరు చెప్పడం లేదు, ఎవరు దాని గురించి బయటకు చెప్పడం లేదు అని చెప్తే నేను కూర్చొని అంత మొత్తం వివరాలు తీసుకున్నాను. ఆయన నన్ను ఇదల్లా తిప్పి చూపించినాడు. చూపించిన తర్వాత వార్త వచ్చింది.
నేను ఒక పుస్తకంలో చదివినా దీనికి సంబంధించి, ఆ పుస్తకం మీద నాకు గుర్తులేదు కానీ మన కైఫియత్తులకు సంబంధించిన లాంటి పుస్తకం మీద ఒక పుస్తకంలో చదివిన మృతనగరం మీద ఉంటుందని రెండు వేల పన్నెండు పదమూడులో ఎవరో ఒక ఆర్టికల్ రాశారు. అది మీరు సాక్షిలో రాసిన సమయంలో ఒక ఆర్టికల్ రాశారు అనమాట, సిద్ధాపురం అనేది అక్కడ అక్కడ చదివి నాకు ఇది ఇక్కడ ఒకటి ఉందనేది
లేదు, నేను వార్తలో రాసిన
ఎంత విస్తీర్ణంలో ఉందన్న ఇది ఊరు?
నమ్మకం. అంచనా లేదు. ఇప్పుడు దీన్ని చేయటం దీన్ని చే దీన్ని చేయడం చాలా సులభము.
లేదు, ఊరికి చెప్పడం అంటే వీళ్ళు ఈయన ఏం చెప్తా అంటే
ఒక శాటిలైట్ పెట్టుకొని ఒక పెరిమీటర్ ఒక పాయింట్ పెట్టుకొని పాయింట్ ఇట్లా ఇట్లా చూసుకుంటూ పోతే నీకు ఎక్కడో చోట ఒక కందకం కానీ ఒక మట్టి పోసినట్టుగా సాలు కనిపిస్తుంది. ఆ సాలు కనిపించిందంటే ఇక్కడ ఖచ్చితంగా చాలా ఈజీ దీన్ని ట్రేస్ అవుట్ చేయటం.
ఈడ ఉంది కందకం ముందుంది,
అదే అదే కందకం అంటే కందకం నుంచి ఒక మూడు అడుగులు లోపలికి మట్టి మట్టి దిబ్బలు కనిపించాలి. అది ఇదంతా రాతి కట్టడాలే.
ఉమ్.
ఈ ప్రాంతంలో మూడు నాలుగు శతాబ్దాలకి రాతి కట్టడాలు ఉన్నాయి కోటలు.
చెంచుల్ది అనుకోవడానికి ఏమన్నా అంటే
చెంచులు ఏం లేదు
చెంచులు అందరూ ఉన్నారు కాబట్టి
అజంప్షనేనా ఏమన్నా?
అందరు.
అనుకోవటం అంతే. చెంచులు చెంచు రాజులు లేరు చరిత్రలో, చెంచు రాజులు లేరు.
చెంచుల రాజ్యం అనుకో. ఉమ్.
చెంచులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అనుకుంటారు అంతే అనుకుంటాను.
వాళ్ళ సామ్రాజ్యం ఉండొచ్చు. సో ఇదేనా యాక్చువల్లీ నేను అంటే ఇది పొరపాట, వాల్కనో అది అగ్నిపర్వతం పేలి
ఆయన
ఇప్పుడు అదే ప్రతిదానికి దాన్ని ఒక రూట్ కాజ్ లాగా చెప్తారు.
జ్వాలాపురం.
అదే నిజమైతే ఈ ప్రాంతంలో ఏది మిగలకూడదు.
అదే
ఉమ్.
ఇది ఒకటి ఎందుకు పోయింది? అసలు కృష్ణానది మాడిపోయి ఎండిపోయి ఉండాలి.
ఉమ్.
కృష్ణానది అంత ప్రవాహం ఉండకూడదు.
ఉమ్.
నిజంగా వల్కనో పడి దాని శకలాలు అయి ఉంటే కృష్ణానది ప్రవహించకూడదు.
ఉమ్.
అసలు భారతదేశంలో అగ్నిపర్వతాలు ఏడున్నాయి?
జ్వాలాపురం అంటే జ్వాలాపురం నుంచి వచ్చి జ్వాలాపురంలో ఒకటి పడింది అంటారు, బూడిద కూడా ఉంది
ఏదో చెప్తారు, ఆ నుంచి దుమ్ములేసి వచ్చిందని చెప్తారు.
అది బూడిదది భలే చెప్తున్నారు కానీ అదేమో
అంటారు.
అవన్నీ ప్రూవెన్ కాదు, ఎవరి నమ్మకాలు.
అదే.
దాని మీద నిక్కరంగా ఇంకా ఇంకా డెప్త్కి చేసి చెప్పింది ఏం లేదు.
ఇది కూడా అతను చూపించిన దాంట్లో నేను ఇప్పుడు కనుక్కుంటున్నా లేదు, ఈ భోగం వల్ల ఇల్లు ఇటు ఉన్నాయి అని చెప్పినారు. ఆడ ఇప్పటికీ సంపెంగ చెట్లు ఉన్నాయి, సంపెంగ ఉంది కంటిన్యూగా, దాని ఇతనం పడి అట్లా కంటిన్యూషన్ ఉంది. మల్లె పొదలు కూడా ఉన్నాయి కనపడినాయి నాకు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఉండటానికి అవకాశం ఏంటంటే ఇటువైపు అప్పటికి నంద్యాల రాజ్యం కూడా లేదు, సిద్ధవటం కూడా లేదు. శ్రీశైలం వెళ్ళటానికి ఈ దారిలో అంటే ఇది దక్షిణాది నుంచి శ్రీశైలం పోతున్నాం కదా, ఇక్కడ ఏదో ఒకటి ఉండి ఉంటుంది, అది ఇదే ఉంటుంది నమ్మకం.
అవును.
అంతే.
అదే.
కుదండి. ఎట్లా వేనా ఉన్నాడా?
అంతే కదా ఇప్పుడు ఎంత
కష్టమంటారు
ఏమిచ్చింది? ఐదేళ్ళు.
మొత్తం ఇది ఇది కానీ అక్కడ నార్మల్ కానీ మొత్తం ఇల్లు ఇది ఒక రాయంటి కాడ ఇది కూడా చూసుకోండి.
పిలిస్తే ఏంటంటారు? పిలిస్తే ఏం
అది రాయి.
ఆ దేవుని రాయి.
ఏం చేయాలో చెప్పబ్బా.
ఇక్కడ కాదు ఇప్పుడు
బండిట్లతోళ్ళు మందే పట్టేగాళ్ళు ఆనో ఇన్నో కూర్చోపోతారు.
ఆ కాలంలో పాతకాలంలో జరిగిన కథలు ఇవి మనకు తెలియదు. మొత్తం ఈ రాయి అంతా మొత్తం ఆ తెలుసు చరిత్ర చెప్తారు.
ఏం లేదు దానికి.
ఇదే విగ్రహం నేను భలే వైరల్ అయిపోయింది ఈ ఫోటో. ఎట్లుంది చూడండి ఇది ఎంత అంటే ఎంత విగ్రహం ఉండాలి అంత తల ఉంటే చాలా పెద్దది ఉంది అసలు.
రాయి కూడా స్థానిక రాయి కాదనేది, బయట రాయి.
ఉమ్, బయట నుంచి ఇసుక.
ఆ
చంద్ర.